పెదకూరపాడులో విజయదశమి పండుగను పురస్కరించుకుని శ్రీదేవి శరన్నవరాత్రుల మహోత్సవాల్లో భాగంగా శనివారం గాయత్రీదేవి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. మహిళా భక్తులు కుంకుమ పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు సూర్యనారాయణాచార్యులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సూర్యనారాయణాచార్యులు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ శక్తిపీఠంలో నవరాత్రులు జరుపుకోవడం శుభపరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజలు నిర్వహిస్తారో వారు కోరిన కోరికలు తీర్చే తల్లి గాయత్రీదేవి అని అన్నారు. అనంతరం మహిళా భక్తులచే లలిత సహస్రనామం పారాయణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు పాల్గొన్నారు.
ఓం కాశీరాజే నమః, క్షమాయే నమః, సమర్గాయే నమః, గుణన్యే నమః, భిన్నాయే నమః, దుర్గుణాయే నమః. ఓం ఖండితాశివాయే నమః, స్వామిన్యే నమః, వేదిన్యే నమః, శక్త్యే నమః, శాంబర్యే నమః, చక్రధారణ్యే నమః, దండిన్యే నమః, ముండిన్యే నమః, వ్యాఘ్రే నమః, శిఖన్యే నమః, సోమసంపదయే నమః, చింతామణయే నమః, చదానంతాయ నమః, పంచబాణ ప్రబోధిన్యే నమః, బాణశ్రేణయే నమః, సహస్రాక్షే నమః, సహస్రభుజపాదకాయే నమః, సంధ్యావలయే నమః.
జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః. palanadu జిల్లా పెదకూరుపాడు మండలం పెదకూరుపాడు గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ మహాలక్ష్మి మహాసరస్వతి సమేత శ్రీ వాసవి కన్యకాంబిక అమ్మవారి యొక్క దివ్య త్రిశక్తి దేవాలయమునందు దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజుగా అమ్మవారి యొక్క విశేష పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగినవి. ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు ఉదయము నిత్య హోమంతో ప్రారంభం చేసుకొని మూలమంత్ర హోమాలు నిత్య పూర్ణావతి చేసుకొని తదనంతరం సామూహికముగా భక్తులచే గ్రామంలో ఉండేటువంటి స్త్రీలు భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సామూహికముగా మన త్రిశక్తి దేవాలయమునందు ప్రతినిత్యము కూడా సహస్రనామ జప ప్రయుక్తముగా కుంకుమార్చన పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది అంగరంగ వైభవంగా. తదనంతరం అమ్మవార్లకు విశేషముగా ధూపదీప నైవేద్యములు, మంగళాశాసన తీర్థగోష్ఠి ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంకాలము ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంతో ప్రారంభం చేసుకొని శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము ఇత్యాది స్తోత్ర పారాయణములతో, అలాగే మనకి ప్రకృతిని ఆరాధన చేసేటువంటి క్రమంలో బ్రతుకమ్మని చక్కగా నెలకొల్పుకొని బ్రతుకమ్మకి కూడా విశేషముగా పూజా కార్యక్రమాలు అర్పించుకొని మంగళ నీరాజనములు, నక్షత్రహారతి, కుంభ ఏకహారతులు సమర్పించేసుకొని అమ్మవారికి వేద దివ్య మంత్రపుష్పాంజలి సమర్పించి భక్తులకు విశేషంగా వేద ఆశీర్వచనాన్ని అందించడం జరుగుతుంది. మన పెదకూరుపాడు గ్రామంలో వేంచేసినటువంటి అమ్మవార్ల యొక్క దివ్య అనుగ్రహం చేత కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారముగా శ్రీ వాసవి అమ్మవారు అందరి యొక్క కోరికలు మనోభీష్టాలు నెరవేరుస్తున్నది. కాబట్టి పాడి పరిశ్రమ, విద్య, అలాగే వైద్య అన్ని విధాలుగా అన్ని రంగాల్లో ఉండేటువంటి వారందరికీ కూడా ఆ యొక్క దేవి అనుగ్రహము కటాక్షము అందరికీ కలగాలని మనసారా కోరుకుంటూ త్రిశక్తి దేవాలయం తరపున ప్రతి ఒక్కరికి కూడా అనేక అనేక మంగళాశాసనములు తెలుపుకోవడం జరుగుతుంది.